Welcome to my YouTube channel Ramesh online. Flash flash flash. A P ఉద్యోగుల డిఏ అరియర్స్ చెల్లింపునకు ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. నేడో రేపో చెల్లింపులు షురు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులకు సంబంధించి ఈ యొక్క సిపిఎస్ అరియర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లించడానికి ఆర్థిక శాఖ అయితే అనుమతిచ్చింది. దానికి సంబంధించినటువంటి సర్క్యులర్ మెమోని ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. Government of Andhra Pradesh Finance Department. ఇది డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనగా నిన్నటి రోజునైతే ఈ యొక్క సర్క్యులర్ రావడం జరిగింది. ఇక్కడ సబ్జెక్ట్ చూసినట్లయితే, Finance Department C C number one two eight one of two thousand twenty five in W P number one two zero three nine of two thousand twenty four filed by A P Secretariat C P S Association, uploading of applicable dearness allowance arrear bills, D A arrear bills in Nidhi portal. So దీనికి సంబంధించి బిల్స్ అయితే ఆ, ఒకటి ఐదు మే ఒకటి రెండు వేల ఇరవై మూడు అండ్ జిఓఎంఎస్ నెంబర్ నూట పదమూడు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు ప్రకారము ఈ బిల్లులన్నింటినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు అనగా ఈ రోజు లోపల ఈ బిల్లుల్ని అప్లోడ్ చేయాలని అందరు డీడీ వాళ్ళకైతే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. So it is treated as this may be treated as most urgent అని మనకి ఒక ఈ సర్క్యులర్ మెమోలో కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ దీనికి సంబంధించి, ఈ చెల్లింపులకు సంబంధించి పూర్తి వివరాల్లో కనుక ఇప్పుడు మనం వెళ్ళినట్లయితే, ఏపీ ఉద్యోగుల డిఏ అరియర్ల చెల్లింపునకు ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. ఏపీలో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి చాలా వరకు పెండింగ్ బిల్లులు అలాగే పెండింగ్లో ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా డిఏ అరియర్లు, పిఆర్సీ అరియర్లు, సరెండర్ లీవ్ చెల్లింపులు మొదలుకొని దాదాపుగా ఒక్కొక్క ఉద్యోగి పెన్షనర్కు రెండు లక్షల రూపాయల దాకా చెల్లించాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. వాటిలో కొన్ని బిల్లులు గ్రీన్ ఛానల్లో ఉండగా మరికొన్ని బిల్లులకు అసలు బిల్లులు కూడా చేయనటువంటి పరిస్థితి ఏర్పడింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదట్లో ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్ అమౌంట్ జీపీఎఫ్ అమౌంట్లో వారికి కొంత అమౌంట్ అయితే జమ కావటం జరిగింది. కానీ సిపిఎస్ ఉద్యోగుల చేతికి రావాల్సినటువంటి బిల్లులు గత ఏడు సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఈ తరుణంలో ఇటీవల ఈ ఉద్యోగులు, సచివాలయ సిపిఎస్ ఉద్యోగులు తమ టీఏ అరియర్లను చెల్లించాలని కోర్టుకు వెళ్ళినటువంటి తరుణంలో ఆ, దీనికి సంబంధించి వీరికి వెంటనే డిఏ అరియర్ల చెల్లింపులు చేయాలని కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఈ డిఏ అరియర్ల చెల్లింపులకు అయితే చర్యలు తీసుకోవటం జరిగింది. సో దీనికి సంబంధించి ఇక్కడ ఏపీ సెక్రటేరియట్ సిపిఎస్ ఎంప్లాయీస్ వారు ఏపీ హైకోర్టులో సిపిఎస్ అరియర్స్ బిల్లుల చెల్లింపులపై దాఖలు చేసిన W P one two zero three nine case ఉత్తర్వుల అమలులో భాగంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఆర్థిక శాఖ నుంచి వారికి అందరు డీడీఓలకైతే డీడీఓలందరికీ సిపిఎస్ ఉద్యోగుల కింద ఈ డిఏ అరియర్ల చెల్లింపులు చేయాలని, ఆ బిల్స్ను వెంటనే అప్లోడ్ చేయాల్సిందిగా వారికి ఆదేశాలను జారీ చేసింది. అయితే ఈ D A twenty two point seven five twenty two point seven five percent అరియర్స్కు సంబంధించి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై మూడు మధ్య ఉన్నటువంటి డిఏ అరియర్స్, అదేవిధంగా D A twenty six point three zero పర్సెంట్కు సంబంధించిన అరియర్స్ ఒకటి ఏడు రెండు వేల ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి అరియర్స్ చెల్లింపులని వెంటనే చెల్లించేలా ఆదేశాలు జారీ చేయండి అనేసి ఆర్థిక శాఖ అందరు డీడీఓలకి ఆదేశించింది. ఇదే విధంగా ఏపీలో ఉన్నటువంటి మిగిలిన సిపిఎస్ ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి సంబంధించి డిఏ అరియర్స్ ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న సంగతి తెలిసిందే. ఈ డిఏ అరియర్స్ని ముఖ్యంగా పిఆర్సీ అరియర్స్ కన్నా కూడా ముందుగా ఈ డిఏ అరియర్స్ చెల్లింపులు చేయాలని, సింహభాగం ఉన్నటువంటి ఈ బిల్లులు చెల్లింపులు చేయాలని ఏపీలో ఉన్నటువంటి ఉద్యోగులు మరియు పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు. ఆ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఈ చెల్లు చెల్లింపులు వెంటనే చెల్లింపులు చేయాలని ప్రభుత్వ ప్రయత్నాలు చేయాలని ఉద్యోగులు కోరుకుంటున్నారు.